హాయ్ అండి, welcome back to our channel Madhuri vlogs and cooking. ఈరోజు ఈజీగా అండ్ హెల్తీగా అయిన తోటకూర పప్పునైతే చూపిస్తున్నా. ఇంక మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ని తీసుకొని ఒక కప్పు కందిపప్పుని తీసుకొని 2 కప్పుల శుభ్రంగా కడిగి 2 కప్పుల వాటర్ని వేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న తోటకూరని, ఒక 2 పెద్ద టమాటాలని, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. తర్వాత కొద్దిగా చింతపండు, సాల్ట్, పసుపు, కారం కూడా యాడ్ చేసి కొద్దిగా ఆయిల్ని వేసి ఇంకొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లోని గాలంతా నార్మల్గా పోయిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసి చూసి పప్పును కొంచెం మ్యాష్ చేసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం చిన్న కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి తర్వాత కొద్దిగా మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలను యాడ్ చేసి 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా దంచి వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయల చీలికలను కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకును వేసుకొని మనం ముందుగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్న పప్పులోకి యాడ్ చేయాలి. పప్పుని ఒక 5 మినిట్స్ అలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన తోటకూర పప్పు రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. Bye bye.